ద్వాపరయుగంలో ఒక కృష్ణుడున్నాడు. అతను తన చిలిపి పనులతో, అద్భుతమైన మాయలతో గోకులాన్నే కాపాడాడు. కాని ఈ కలియుగంలో ప్రతి కాలనీలోనూ ఒక చిన్ని కృష్ణుడుంటాడు. ఈ కథ మన అలాంటి ఒక చిన్ని కృష్ణుడి గురించే. అతని పేరు కిట్టు. కిట్టూకి వెన్నంటే ప్రాణం, స్నేహితులంటే ప్రపంచం, అల్లరి పనులంటే ఆనందం. అతని దగ్గర ఒక మాయామురళి, ఎప్పటికీ అయిపోని ఒక వెన్నకుండ ఉన్నాయి. ఆ విషయం అతని ప్రాణ స్నేహితురాలు రాధకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఒకరోజు కిట్టు మరియు అతని స్నేహితుల ప్రపంచమైన వాళ్ల కాలనీ ఆట స్థలం మీద ఒక పెద్ద ఆపద వచ్చిపడింది. ఆయన పేరు కొండరెడ్డి. కాని ఆయన మనసు మాత్రం బండరాయి. ఆ ఆట స్థలాన్ని పడగొట్టి అక్కడ ఒక పెద్ద షాపింగ్ మాల్ కట్టాలని ఆయన ప్లాన్. ఆ మాట వినగానే పిల్లలందరి ముఖాలు వాడిపోయారు. వాళ్ళు "మా పార్కును కాపాడండి" అని బోర్డులు పట్టుకుని నిరసన తెలిపారు. కాని కొండరెడ్డి వాళ్లని చూసి నవ్వి, "రేపు నా బుల్డోజర్లు వస్తాయి, మీ ఆట కట్టిస్తాయి" అని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లలందరూ నిరాశపడ్డారు. కాని కిట్టు మాత్రం చిరునవ్వు నవ్వాడు. ఆ రాత్రి అతను తన మాయామురళిని చేతిలోకి తీసుకున్నాడు. మరుసటి ఉదయం పెద్ద పెద్ద బుల్డోజర్లు, క్రేన్లు గర్జిస్తూ పార్కులోకి వచ్చాయి. కొండరెడ్డి గర్వంగా వాటికి దారి చూపించాడు. అప్పుడే గాలిలో ఒక తియ్యని మాయా సంగీతం మొదలయ్యింది. అది కిట్టు మురళి నుంచి వస్తున్న నాదం. ఆ సంగీతం విన్న ఆ ఇనప రాక్షసులు ఒక్కసారిగా ఆగిపోయాయి. తర్వాత జరిగిన దృశ్యం చూసి కొండరెడ్డి నోరు తెరచి ఉండిపోయాడు. ఆ పెద్ద బుల్డోజర్ భరతనాట్యం చేస్తున్నట్టుగా నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది. క్రేను అందరికీ నమస్కారం పెడుతున్నట్టుగా వంగింది. ఎక్స్కవేటర్ తన చేత్తో నీటిని తీసుకుని పువ్వుల మీద ప్రేమగా చల్లింది. ఆ ఇనప రాక్షసులన్నీ కిట్టు వాయించే పాటకు తల ఊపుతూ ఒకదానితో ఒకటి తమాషాగా నాట్యం చేయడం మొదలుపెట్టాయి. కొండరెడ్డికి ఏమీ అర్థం కాలేదు. అతను వాటిని ఆపాలని ఎంత ప్రయత్నించినా అవి ఆగలేదు. చివరికి కిట్టు ఒక చిలిపి రాగాన్ని వాయించగానే ఒక బుల్డోజర్ నెమ్మదిగా కొండరెడ్డి వైపు తిరిగింది. భయంతో కొండరెడ్డి పరుగులు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ బుల్డోజర్ అతన్ని కాలనీ మొత్తం తరిమింది. చివరికి అతన్ని ఒక చిన్న బురద కుంటలో సున్నితంగా తోసేసింది. బురదలో కూరుకుపోయి అందరి ముందు నవ్వుల పాలైన కొండరెడ్డి తన ప్లాన్ను రద్దు చేసుకొని అక్కడి నుంచి పారిపోయాడు.
Yay! We did it! Our park is safe now!
పిల్లలందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. వాళ్ల పార్కు సురక్షితంగా ఉంది. కిట్టు తన స్నేహితుల వైపు చూసి కన్నుకొట్టి తన ఎప్పటికీ అయిపోని వెన్నకుండను బయటకు తీశాడు. అందరూ ఆ రుచికరమైన వెన్నను పంచుకుంటూ తమ విజయాన్ని జరుపుకున్నారు. డబ్బు, బలం ఉన్నవాడిది కాదు గెలుపు, తెలివి, స్నేహితులు ఉన్నవాడిదే అసలైన విజయం అని కిట్టు ఆ రోజు నిరూపించాడు.
మరిన్ని కథల కోసం ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి.